ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభువు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై నాలుగు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండు నాలుగు ఐదు వచనాలు. వారు ఇశ్రాయేలీయుల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును. కాగా వారు నిలుతురు. ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును. ఆయన సమాధానమునకు కారకుడగును. వ్యాఖ్యాన అంశం: క్రీస్తును గురించిన ప్రవచనాలు. మూడవ భాగం, ఆయన జన్మించిన స్థలం. వ్యాఖ్యానాంశం: క్రీస్తును గురించిన ప్రవచనాలు మూడవ భాగం, ఆయన జన్మించిన స్థలం. వ్యాఖ్యానం: యెషయా హోషేయలకు ప్రవక్త అయిన మీకా సమకాలీకుడు. మీకాకు మెస్సియా జన్మస్థలం గురించి ప్రవచించే ఘనత దక్కింది. మనుషులు మెస్సియాతో ఎంత అవమానకరంగా వ్యవహరిస్తారో ప్రవచించిన వెంటనే ఆయన ఎక్కడ జన్మిస్తాడనే విషయాన్ని ఈ ప్రవక్త విశదపరుస్తున్నాడు. జన్మించటానికి ముందే ఈ అధిపతి ఘనతను ప్రవక్త వక్కాణించాడు. యూదాలోని బెత్లెహేము అనే చిన్న గ్రామంలో జన్మించేంతగా మెస్సియా తగ్గించుకున్నాడు. ఈయన ఎంత గొప్పవాడవుతాడు అనే విషయం గురించి ప్రవక్త వివరించడం కొనసాగించాడు. ఆయన మనకు మంచి కాపరి అని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. భవిష్యత్తులో ఒక రోజున ఆయన ఇశ్రాయేలుకు కాపరిగా ఉండబోతున్నాడు. యెహెజ్కేలు కూడా మనతో ఇలా చెప్తున్నాడు: ఆయా దేశములలో నుండి వాటిని సమకూర్చి వాటి స్వదేశంలోనికి వాటిని తెచ్చి వాటిని మేపెదను. నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను. ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును అని ముప్పై నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో చదువుతున్నాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో యూదుల రాజుగా పుట్టిన వాడిని ఆరాధించడానికి తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చినప్పుడు మీకాలో ఉన్న ఈ వాక్య భాగంలో ఉన్న ప్రవచనాన్ని బట్టి వారు బెత్లెహేముకు వచ్చారు. వారు ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి కానుకలు ఆయనకు సమర్పించారు.
మన రక్షకుడు పశువుల తొట్టిలో శిశువుగా ఉన్న, ఇంటిలో బాలుడుగాను, పన్నెండేళ్ల ప్రాయంలో దేవాలయంలోనూ, శిలువ మీద రక్షకుడుగాను, త్వరలో ఇశ్రాయేలీయులను ఏలబోవు అధిపతిగాను ఆయన మన స్తుతి ప్రశంసలకు యోగ్యుడు, అందరి ఆరాధనకు పాత్రుడు, పరలోక పరిశుద్ధుల ఆరాధనకు యోగ్యుడు. మన కృతజ్ఞతాస్థుతులకు, ఆరాధనకు, ఘనతకు ఇప్పుడు నిత్యత్వమంతా ఆయనే అర్హుడు. సహోదరుడు యూజీన్ పి.వెడ్డర్.జూనియర్. శుభములతో వందనాలు.